ఈ శరీరాన్ని అమ్మయ్యా కాలం వచ్చిందని వదిలేస్తాడు. తనంత తాను చంపకూడదు, అది పడిపోయే సమయం వచ్చింది వదిలేస్తాడు. అప్పుడు విదేహముక్తి, అంతటా నిండిపోయి ఉంటారు అతను. కాబట్టి అటువంటి జీవన్ముక్త స్థితి పొందినటువంటి మహాపురుషులు. అందుకే ఒకసారి పరమాచార్య స్వామి వారు ఒక అద్భుతమైన మాట అన్నారు. ఎవరో పక్కన అంతేవాసులు నిలబడి ఉండగా ఆయన అన్నారు, మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారి గురించి ప్రస్తావన వచ్చింది. 8 రోజులే కదా వారు పీఠాధిపత్యం చేశారు, మరి పాపం పట్టాభిషేకం కూడా అవ్వలేదు అసలు ఆయనకి, అంత మంచివారు. కానీ 8 రోజుల పీఠాధిపత్యం, అది కూడా ఉత్తర పీఠాధిపతిగా ఉండి తప్ప పట్టాభిషేకం పొందలేదు. ఎందువల్ల అలా జరిగింది? ఇద్దరు అన్నదమ్ముల వరస కదా పూర్వాశ్రమంలో, మరి పెదతల్లి పినతల్లి పిల్లలాయే. అంటే ఆయన అన్నారు, చటుక్కున మాట్లాడేవారు కాదు మహాస్వామి. ఆయన అన్నారు మెల్లిగా ఆలోచించి, అమ్మకి ఇద్దరు బిడ్డలు, ఒకసారి నాతో అంది, వాడు దైహికంగా వెళ్ళిపోయాడు, నువ్వు మానసికంగా బో అంది నన్ను అన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు, ఏమిటి మాట ఇలా అన్నారు అని. ఎవరో అంతేవాసులలో ఆ పరిణతి కలిగిన వారు ఉండకుండా ఉంటారా? అయస్కాంతాన్ని అంటుకుని అంటుకున్న వస్తువు కొన్నాళ్ళకి అయస్కాంతం అవుతుందిగా. వాళ్ళన్నారు, మేము అనుకుంటున్నాం కామాక్షి పరదేవత యొక్క బిడ్డలు మీరు మహాదేవేంద్ర సరస్వతి, మరి సన్యాసాశ్రమ స్వీకారం తర్వాత అమ్మవారి బిడ్డలేగా, ఇంకా చేయకపోయినా మనందరం అమ్మవారి బిడ్డలమే. అందులో ఒకరిని దైహికంగా పొమ్మంది ఆవిడ, అంటే దేహంతో వెళ్ళిపో అంది. ఎందుకని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నీవు ఇమడలేవు, అందుకని ఆయన్ని వెళ్ళిపోమ్మంది, నన్ను మానసికంగా పొమ్మంది. మానసికంగా అంటే ఇక మనసు ఉండకూడదు, జీవన్ముక్తుడువు కా అంది. కామాక్షి పరదేవత మీ విషయంలో ఇలా అందనేనా మీరంటున్నది అంటే, ఓ అంటే పొగట్టవుతుందని, ఏమో మీరు పెద్ద పెద్ద భావనలు ఉన్నవారు అని దాటేసేసేవారు. ఆ స్థాయి అలా ఉంటుంది వాళ్ళది. అది ఆ అనుకరించడానికి వీలు కాదు. అందుకే మీరు ఎప్పుడూ ఒక సిద్ధాంతం గుర్తుపెట్టుకోండి, జ్ఞానిని అనుకరించరాదు, జ్ఞానిని అనుకరించలేవు, అజ్ఞానిని అనుకరించరాదు. జ్ఞాని ఉన్నాడు అనుకోండి, ఆయన చేసేటటువంటి పనులు మనం కూడా చెయ్యాలని అనుకోకూడదు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వీపుకి చెదపురుగులు కొరుకుతుంటే ఆయన అలా కూర్చోగలరు. నేను కూడా అలా అనుకరిద్దాం అనుకుంటే లేనిపోని ఉపద్రవం వస్తుంది. ఆ స్థాయికి వెళ్ళాక నువ్వు అనుకరించక్కర్లేదు, నువ్వు అలా ఉంటావు. అజ్ఞానిని అనుకరించరాదు. అజ్ఞాని తండ్రికి తద్దినం పెట్టడం, వాడు మానేశాడని నువ్వు మానేయకు. జ్ఞానిని అనుకరించలేవు, అజ్ఞానిని అనుకరించరాదు. ఈ రెండిటి మధ్య భేదం తెలుసుకుని ప్రవర్తిస్తే సాధన.
సాధన పండితే జ్ఞాని. ఆ స్థాయికి వెళ్ళిపోయినటువంటి మహాపురుషులు ఎవరుంటారో వాళ్ళకి అనేక సిద్ధులు వస్తాయి. అదే శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తున్నది, సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మింస్తవే తేనాశ్వ శ్రవణాత్ తదర్థ మననాత్ ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం. దానితో పాటుగా ఇతరమైన సిద్ధులన్నీ కూడా వస్తాయి. అది అత్యంత పై స్థాయిలోది, అంతటా ఈశ్వరుణ్ణి చూడ్డం. దానితో పాటుగా సిద్ధులు వశమైపోతాయి. కానీ సిద్ధులకు వశపడిపోయిన యోగున్నాడు అనుకోండి, అది జారిపోతుంది. అందుకే సిద్ధి యోగికి ఎటువంటిది అంటే కాకి రెట్ట వంటిది అన్నారు. బట్ట మీద కాకి రెట్ట పడింది అనుకోండి, ఇక్కడ ఓ చిన్నది ఇలా నల్లడోరియా, ఇలా ఓ చిన్న నల్లడోరియా ఉంటే బాగుండు నా లాల్చీకి అనుకున్నాను అనుకోండి, రెండు రెట్టలు పడ్డాయి అనుకోండి, బాగా పడ్డాయని ఊరుకుంటానా? గోటితో కొట్టి కడిగే వేసుకుని చేయి కడుక్కుంటాను. అలా సిద్ధులు యోగికి ఎటువంటివి అంటే కాకి రెట్ట వంటివి. ఈ మాట నే చెప్పట్లేదు, సురేశ్వరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రానికి చేసినటువంటి వ్యాఖ్యానంలో చెప్పిన మాట. ఏమండి, కాకిరెట్ట వంటివి అని చెప్పారు ఆయన. ఎందుకని అంటే అనుషంగిక ప్రయోజనాన్ని ఇస్తాయి, దాన్ని పట్టు కూర్చుంటే ప్రధాన ప్రయోజనం నాశనం అయిపోతుంది. నేను మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, విశేషమైన వాన బయట తడిచిపోయి భర్త ఇంటికి వచ్చాడు. ఒళ్ళు తుడుచుకుని పొడి బట్ట కట్టుకుని, ఉసే ఒళ్ళు వణికిపోతుంది, వేడిగా ఏదైనా చేసి పెట్టవే అన్నాడు. ఆవిడికి చలీదు, అంత చలిగా లేస్తుంటే వెళ్ళి పొయ్యి వెలిగించి ఏదో పదార్థం పచనం చేస్తోంది. పొయ్యిలో ఉన్న అగ్నిహోత్రపు వేడికి ఆవిడికి ఒళ్ళు వెచ్చగా ఉంది. అబ్బా ఎంత హాయిగా ఉందో అని ఆవిడ కూడా హాయిగా ఉందని అలా కళ్ళు మూసుకుని నించింది. ఇప్పుడు ఆవిడ పొయ్యిలోని మంట యొక్క వేడికి ఆశపడి గిన్నెలో ఉన్న పదార్థాన్ని పచనం చేయడం వదిలేసింది అనుకోండి, ఆవిడ ఒంటికి వెచ్చగా ఉంటుందేమో కానీ భర్త గారికి పెట్టడానికి పదార్థం ఉండదు, మాడిపోతుంది. తనకి వెచ్చగా ఉన్నా మాడిపోతుంది అన్నమో అన్నప్పుడు అగ్నిహోత్రాన్ని నిధనం చేసేసినటువంటి ఇల్లాలిలా అనుషంగిక ప్రయోజనమైనటువంటి సిద్ధుల గురించి పట్టించుకోకుండా పచనమవుతున్న పదార్థం లాంటి ఆత్మతత్వాన్ని మాత్రమే యోగి పట్టుకుంటాడు. అందుకే సిద్ధుల ప్రకటనం మీద వారికి అనురక్తి ఉండదు. కానీ ఒక్కొక్కసారి తనని ఆశ్రయించినటువంటి భక్తులను ఉద్ధరించడానికి వారి కారుణ్యానికి హద్దు ఉండదు. ఆ హద్దు లేని కారుణ్యంతో చిన్న చిన్న విషయాల్లో గొప్ప గొప్ప సిద్ధిని ప్రకటిస్తారు. అది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, దీనికింత సిద్ధి ఎందుకు ప్రకటించారనిపిస్తుంది మనకి.
అది హద్దులేని కారుణ్యం అంతే. అందుకే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సమస్త ప్రాణులలో ఉన్న భావనలు తెలుసుకోగలుగుతారు ఒకసారి ఆ స్థాయికి వెడితే. అదే కదూ వ్యాసుల వారి చరిత్ర. వ్యాసుడు శుకుడు ముందెళ్ళిపోతున్నాడు, శుకుడు పుట్టుకతో జ్ఞాని. పుత్రా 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 అని అరుస్తున్నాడు. కొడుకు పలకలేదు, జ్ఞాని వెళ్ళిపోతున్నాడు. కానీ ఆయన అంతటా ఆత్మగా నిలబడి ఉన్నవాడు. ఆయన పలకకపోతే చెట్లు పలికాయి, ఓ తండ్రి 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 అన్నాయి. అంటే అంతటా నిండిపోయిన వాడు శుకుడు. అందుకే కారణజన్ముడు. శంకరాచార్యుల వారు వామదేవుడు శుకుడు పుట్టుకతో కారణజన్ములు జ్ఞానులు అన్నారు. అలా అంతటి జ్ఞాని ఆ స్థాయికి తపస్సు చేత వెళ్ళిపోయి గురుచరణములు మాత్రం విడిచిపెట్టారు. అందుకే ఆఖరణ శరీరం విడిచిపెట్టేసే ముందు కూడా కలవై వంక తిరిగి ఒక నమస్కారం, మహాలక్ష్మమ్మ వారు తల్లిగారి చిత్రపటం వేద పాఠశాలకు పట్టుకెడుతుంటే దాని వంక చూసి ఒక నమస్కారం చేశారు. ఈ శరీరాన్ని ఇచ్చింది అమ్మ, ఇక మళ్ళీ శరీరం రాకుండా అనుగ్రహించింది జ్ఞానం చేత గురువు. ఇద్దరికీ నమస్కారం చేసి శరీరాన్ని వదిలిపెట్టి బ్రహ్మీభూతులయ్యారు. అది జ్ఞాని లక్షణం. కానీ ఒక్కొక్కసారి ఆ సిద్ధిని ప్రకటించేటప్పుడు మాత్రం చమత్కారంగా ఉంటుంది. ఏ కారణానికి చేస్తున్నారు అంటే అది హేతువు నాకు అందదు. అలా అందకపోవడం వారి యొక్క హద్దులేని కారుణ్యం. ఏదో రామచంద్రమూర్తి గురించి చెప్తూ గోపరాజు గారు మాట అంటాడు, దాశరథి కరుణాపయోనిధి అంటాడు. నీ కరుణ సముద్రం వంటిది, దాని లోతు ఎలా తెలియదో నీ కారుణ్యం కూడా అలాగే తెలియదు. ఎందుకంత కారుణ్యంతో ఉంటావంటే చెప్పలేం. నేను ఈ మాట అన్నప్పుడు మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తే మీరు బాగా పట్టుకుంటారు. ఒకానొకప్పుడు ఏమైందంటే నవరాత్రులు అవుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో బోలెడన్ని పూలగంపలన్నీ వచ్చేవి. అందులో మహాస్వామి వారు పూజలు చేసిన రోజులు, అంతమంది భక్తులు. ఆయన పూజ అంతా పూర్తి చేసి మెట్లు దిగి కిందకు వచ్చారు. ఓ ఐశ్వర్యవంతుడున్నాడు నాగస్వామి అని. ఆయన గబగబా ముందుకొచ్చాడు నమస్కారం పెడదామని. స్వామివారు పక్కనున్న తట్టలోంచి మొగలి పువ్వు తీశారు. అది చూడగానే ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోగానే ఈయన ఏం చేశారు, పేరు తెలియదని మీరు అనుకోకండి, ఇందాక శుకబ్రహ్మ వృత్తాంతం చెప్పానుగా, సమస్త ప్రాణుల ఎందుంటారు. ఇప్పుడు మీకు ఒక్కటేనండి తేలిగ్గా అర్థమయ్యేట్టు చెప్పాలంటే ఒక్క మాట వాడతా, మీకు అర్థమైపోతుంది. ఇలా అంటే నేనంటాను, మీరైతే ఏమంటారు ఇలా అని నేనంటారు కదా. ఇది నేను, మీకు మీరు నేను. కానీ ఇక్కడ నేనన్నవాడిని మీ దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు అంటాను. ఈ నేను అక్కడ నువ్వు అవ్వడం మధ్యలో మాయా అన్న మహాసముద్రం అంతా ఉంటుంది. ఈ నేను బాగుండాలా, నువ్వే ఏమైపోయినా పర్వాలేదు, అక్కడ జ్ఞానం అంతా వస్తుంది. జ్ఞాని విషయంలో ఏమవుతుందంటే ఈ నేను ఆ నేను అభేదం, అఖండం. అందుకే ఖండము సాధన, అఖండము ఫలం.
ముక్కలు ముక్కలుగా మొదలుపెట్టి రెండుగా మొదలు పెడితే సాధన. అఖండం, ఇంకా రెండు ఖండము కాదు, ముక్క కాదు, అంతటా ఒక్కటే, అదే ఫలితం జ్ఞానం. ఆ అఖండ మండలాకారం అంటుంటాం కదా గురువుని స్తోత్రం చేసినప్పుడు ఆ అఖండ స్థాయిని పొందేస్తాడు గురువు. అదిగో ఆ స్థాయికి వెళ్ళిపోయారు మహాస్వామి. అందుకే ఆయన మొగలి పువ్వు చేతిలో పట్టుకుంటే అలా దూరంగా పోయినటువంటి ఐశ్వర్యవంతుణ్ణి చూశారు. నాగస్వామి ఇలరా అన్నారు. పేరెవరు చెప్పారు? ఆయన ఉలిక్కి పడ్డాడు, ఇదేంటి ఎలా తెలిసిన పేరని. చెప్పక్కర్లేదు, అంతటా ఉన్న వస్తువు తానైపోయినప్పుడు అన్నీ తెలిసిపోతాయి. ఈ చేతికి నిప్పెడుతోందని తెలుసుకుంటాను కానండి, ఈ కాలుకి నిప్పెడితే నాకు తెలియదండి అంటానా? ఈ చేతికి నిప్పెట్టినా, కాలుకి నిప్పెట్టినా, తలకాయ నిప్పెట్టినా, కడుపులో నిప్పెట్టినా నేను తెలుసుకుంటాను. నేనొక్కటి నీ తెలుసుకున్నప్పుడు ఈ నేను ఆ నేను ఒక్కటైపోతే అందులో ఉన్నది ఇందులో దానికి తెలుసు. అంతకన్నా తేడా ఏముంటుంది? అందుకే పేరేమిటి అన్నీ తెలుస్తాయి, అన్ని భావాలు తెలుస్తాయి. ఆయన అన్నారు, నాగస్వామి నీకు ఇవ్వనులే, మొగలి పువ్వు నీకు ఇస్తాననుకుంటున్నావా? ఇవ్వను అన్నారు. ఎందుకని అంటే వాళ్ళ వంశంలో అలవాటు ఉంది, వాళ్ళు మొగలి పువ్వు ముట్టుకోరు. వాళ్ళు మొగలి పువ్వు ముట్టుకుంటే వాళ్ళకి ఆపద వస్తుందని ఓ నమ్మకం. ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది, వాళ్ళకి ఆ పిచ్చి ఉంది, అందుకని వాళ్ళు మొగలి పువ్వు ముట్టుకోరు. నీకు ఇవ్వనులే. ఎందుకు కేద పెట్టడం అనవసరంగా, ప్రసాదం చేతిలో పెడితే వాడు ఏం చేయాలో తెలియ కొట్టుకుంటాడు, అందుకని నీకు ఇవ్వనులే అన్నారు. మరి పక్కనున్న వాళ్ళందరూ వింతగా చూశారు, మరి మొగలి పువ్వు ఎందుకు పట్టుకున్నారు? ఏదో అమ్మవారు పట్టుకున్నట్టుగాను రక్తోత్పలం బిభ్రతీం అన్నట్టు అని చూస్తున్నారు. ఆయన అన్నారు, ఒక ముసలి సువాసిని ఒక అరగంటలో ఈ మొగలి పువ్వు కోసం పరిగెత్తుకొస్తోంది, అందుకు పట్టుకున్నాను అన్నారు. దాన్ని వదలలేదు, అలాగే పట్టుకున్నారు. ఈలోగా వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతున్నారు, ఏదో ప్రసాదం ఇస్తున్నారు, పలకరిస్తున్నారు, అయిపోయింది, మర్చిపోయారు. ఈలోగా కొంతమంది అరగంటలో ఎవరు వస్తారు అని ఎదురు చూస్తున్నారు. నిజంగా నిజమవుతుందా? ఈ అక్కర్లేని ఉత్కంఠలు చాలామందికి ఉంటాయి. అసలు వారు చెప్పింది ఏమిటో గుర్తెట్టుపోవడం కన్నా ఇలాంటి వాటి మీద ఎంత అనురక్తి ఉంటుందో కొంతమందికి. కాబట్టి అరగంట అవుతుంది, వస్తుందా వస్తుందా 30 నిమిషాలు అయింది. ఎవరో ముసలావిడ లోపలికి వచ్చి తప్పుకోండి తప్పుకోండి, నాకు బస్సు టైం అవుతోంది, మహాస్వామి దర్శనం చేయాలి, తప్పుకోండి తప్పుకోండి అంటుంది. అరగంటలో వస్తుందన్నారు కదా, అందరు దారిచ్చారు. ఏదో కృష్ణుడు ఎడుతుంటే యమునా దారిచ్చేసినట్టు, రాముడికి సముద్రం దారిచ్చేసినట్టు. వాడు తిన్నగా వెళ్ళి మహాస్వామి వారి దగ్గర నమస్కారం పెట్టి నించుంది. నించుంటే ఆయన అన్నారు, ఏమమ్మా నువ్వు దూసి మామమ్మాపూర్ నుంచేనా వచ్చావు అన్నారు. అవును స్వామి అంది. ఎక్కడి నుంచి వచ్చిందో ఆయనకి ఎలా తెలుసు అంటే, ఇందాక చెప్పాను కదా మళ్ళీ ఎలా తెలుసు అని దానొక్కదానికోసం వినకూడదు. ఇవన్నీ కాకిరెట్టలు వాళ్ళకి, దానికోసం కాదు, ఇది అనుషంగిక ప్రయోజనంగా వస్తుంది ఆత్మతత్వంతో పాటు. ఆయన అన్నారు, నీ మనవరాలికి కాంచీపురం వెళ్ళి మొగలి పువ్వు పట్టుకొస్తాను, నీకు మొగలి పువ్వుతో జడేస్తానని చెప్పొచ్చావా? ఇంటి దగ్గర నీ మనవరాలు ఎదురు చూస్తోందా? కాంచీపురం అంతా వెతికినా నీకు మొగలి పువ్వు దొరకలేదా? పేరిందేవి అమ్మాళ్ళ దగ్గర నుంచి మొగలి పువ్వు వచ్చిందిలే, పట్టుకెళ్ళి నీ మనవరాలికి జడై అని ఇచ్చారు. ఆవిడ కళ్ళకద్దుకుని పొంగిపోయింది.
తల్లి, మీ బస్సుకి ఏం కంగారు లేదు, ఇంకా ఓ గంట సమయం ఉంది, తొందరపడి ఊరికే పరిగెత్తకు, మెల్లిగా వెళ్ళు, వెళ్ళిరా అన్నారు. ఆవిడ వెళ్ళిపోయింది. స్వామి ఆ మొగలి పువ్వు ఆవిడికి ఇచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మిగిలిన విషయాల కన్నా దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది సహజంగా. ఆయనకి ఎలా తెలిసింది ఆ ముసలావిడ వస్తుందని? ఎలా తెలుసు? ఆవిడ ఏ ఊరి నుంచి వచ్చిందో ఎలా తెలుసు? ఆవిడకు మొగలి పువ్వు కావాలని ఎలా తెలుసు? మనవరాలికి ఇస్తానని చెప్పి వచ్చిందని ఎలా తెలుసుకున్నారంటావు? అంటే అది మహానుభావుడండి అని చెప్పలేసు దండం పెట్టేవాడు లోడుంటాడు. ఓడు ఏమండో ఈ గబుక్కుని నమ్మకూడదు, ఇందులో ఏవో ఉంటాయో తెలుసా అండి అనేవాడు ఓడుంటాడు. దీనికి ఉన్నంత ప్రాధాన్యత అసలు ఇది ఎలా వచ్చిందన్న దాని మీద ఉండదు. అది చమత్కారం. అయితే అసలు ఈ లీల చేయడం ఎందుకైనా, ఇవన్నీ తెలుసుకోవడం ఎందుకు, మొగలు పువ్వు నించోవడం ఎందుకు అంటే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని బాగా గ్రహించాలి. అది వద్దన్నా వస్తుంది. దాన్ని ఈ విషయంలో ప్రకటించాలని ఏమి ఉండదు. వారి కారుణ్యం వారికి లోపల గోచరించింది. ఒక ముసలావిడ చిన్న కోరికతో తిరుగుతోంది, చిన్న బుచ్చుకు నెడుతుంది, మనవరాలు ఏడుస్తుంది, జడ ఇలేపోయాను మొగలి పువ్వుతో అని ఆవిడ ఏడుస్తుంది. కాంచీపురం వచ్చి నవరాత్రుల్లో ఒక ఆవిడ పువ్వు దొరక్క వెళ్ళిపోవడమా, ఒక ముసలి సువాసిని సంతోషంగా వెళ్ళాలనుకున్నారు. ఆవిడలో కామాక్షిని చూశారు, పువ్వు ఇచ్చి పంపించారు అంతే. ఆయనకున్న సిద్ధి ఎంత చిన్న విషయానికి పనికొచ్చింది చెప్పగలరా? సాధ్యం అవుతుందా? అవదు. కానీ ఆ స్థాయిని పొందినటువంటి మహాపురుషుల యొక్క జీవితం అక్కడికి పరిమితమైపోయిందని మీరు అనుకుంటే మాత్రం చాలా పెద్ద పొరపాటుది. అందుకోసం కారణజన్ములు రారు. కేవలం ఇలాంటి సిద్ధులు ఏవో కొన్ని ప్రకటనం చేయడం కోసం అవతల వాళ్ళ మనస్సులలో ఉన్న విషయాలు తెలుసుకోవడం ఒక్కటే ప్రయోజనము కానే కాదు. అదొక్కటే ప్రయోజనం, ఒక్కనాటికి కాదు. మళ్ళీ మళ్ళీ అంటున్నాను ఆ మాట. ఆ స్థాయి జగద్గురువులదు. వారి ప్రధాన కర్తవ్యం వారి గురువులను ఆధారం చేసుకుని లోకాన్ని ఉద్ధరించాలి. లోకాన్ని ఉద్ధరించాలంటే ఒక్కొక్కసారి ఎంత కిందకైనా వస్తారు, ఎంత కిందకైనా వచ్చి ఉద్ధరించాలి. అందుకే గురువు పునః పునశ్చోత్తమ సాంత్వవాది అంటారు. గురువు ఇంకా నువ్వేం పొందుతావా, నీకేమొచ్చు, ఓం కేశవాయ స్వాహ అనడం రాదు, పోయింది జన్మ, వచ్చే జన్మలో చూద్దుగానిలే పో అనడు. మళ్ళీ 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 మంచి మాటలు చెప్పి భగవంతుని యందు అనురక్తుణ్ణి చేస్తాడు. అది గురువుకుండేటటువంటి సహజమైన కారుణ్యం. ఆ కారుణ్యం గురువుగారికి లేదనుకోండి, అసలు మనం ఎలా ఆశ్రయిస్తామండి? మీరు ఒకటి చెప్పండి. దిక్కుమాలిన గొడవ, నిద్రలేచి వెళ్ళిన దగ్గర నుంచి రోగాలతోనే వస్తారు నా దగ్గరికి. ఒక్కడు కొత్తగా వచ్చినటువంటి సినిమా ఎలా ఉందో చెప్పేవాళ్ళు లేడని వైద్యుడంటే అంతకన్నా అన్యాయమైన మాట ఒకటి ఉందా? వైద్యుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు రోగంతో ఉన్న వాళ్ళు ఎడతారు, కానీ కబుర్లాడేవాళ్ళు ఎందుకు ఎడతారు? రోగం ఉంటే వైద్యుడు కావాలి, అసలు ఈశ్వరుణ్ణి తెలుసుకునే మార్గం తెలియకపోతే గురువుగారు కావాలి. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఇదే మాట్లాడతారండి అంటే ఇంకెందుకు వస్తారు గురువుగారి దగ్గరికి? పాపం ఉన్నవాడు, మార్గం తెలియని వాడే గురువుగారి దగ్గరికి వస్తాడు. వాడి గతం నీకెందుకు? ఇప్పుడు వచ్చాడు, వాడిని ఉద్ధరించడం నీకు కావాలి. అందుకే గురువు ఎంత కిందకి రావాలి అంటే అది చెప్పడం సాధ్యం కాదు. ఇందులో చమత్కారం ఏమిటంటే గురువు తాను చెప్పే మాటలే తన మాటలే ఒకసారి చెప్పింది ఇంకొకసారి చెప్పింది దానికి భిన్నంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? అందరి కోసం కిందకి రావడంలో. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తా. శంకర భగవత్పాదులే మోహముద్గరంలో అన్నారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అన్నారు. అమ్మ కడుపులో పుట్టడం, చావడం, మళ్ళీ ఏదో అమ్మ కడుపులోకి వెళ్ళడం, ఏదో ఒక ఆడజన్మ ఎత్తింది, మల్లికార్జునుడి దర్శనానికి వచ్చింది, శివలింగం మీద తల తాటించింది, ఈ జన్మకింతేర మల్లనా అంది, రెండు కన్నీటి బొట్లు విడిచిపెట్టింది. వచ్చే జన్మలో మారేడునైతే చాలు మల్లనా, నీ శరము మీదుండనా మల్లనా అంది. అంటే ఓ మారేడు దళం అవ్వాలనుకుంది. మనిషి జన్మ కన్నా మారేడు దళం గొప్పది కాదుగా, అయినా కూడా మారేడు దళం అవ్వాలనుకుంది. అంటే పునర్జన్మ అడుగుతోందా లేదా మరి ఆవిడ? శంకరాచార్యులు వారు చెప్పింది ఏమిటి? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే. భగవంతుణ్ణి ఆయన ఏమంటున్నారు మోహముద్గరంలో? వద్దు నాకు ఈ జనన మరణములు, నాకు ఈ అల్లలొద్దు, నన్ను ఈ చక్రం నుంచి దాటించు అన్నారు. అదే శంకరాచార్యుల వారు శివానందలహరి దగ్గరికి వచ్చేటప్పుడు ఒక మాట అన్నారు. ఈ మాట శ్రీశైలంలో అన్నారు. ఎవరో తెలుసా? అపరశంకరులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అన్నారు ఇదే శ్రీశైల పర్వతం మీద. ఏమన్నారంటే, నాకు ఎన్ని జన్మలెత్తినా చంద్రమౌళీశ్వరుడే దైవం, ఎన్ని జన్మలెత్తినా శంకర భగవత్పాదులే నా గురువు అన్నారు కదండి. మరి శంకరుల యొక్క పరంపరలో వచ్చిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు మళ్ళీ జన్మ గురువా, మళ్ళీ జన్మలో చంద్రమౌళీశ్వరుడు దైవమా? అంటే జన్మ కావాలని అడుగుతున్నారా? అదేమిటి మరి? మనకందరికీ చేసే ప్రబోధమే ఇక మళ్ళీ జనన మరణ చక్రంలో ఇరుక్కోకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఆవిష్కరించడం కదా. అంటే పునరపి జననం పునరపి మరణం అని శంకరాచార్యులు వారు ఏ ముద్గరంలో చెప్పారో అదే శంకరాచార్యుల వారు శివానంద లహరిలో ఏమన్నారో తెలుసా? నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేదుత్తు హృదయమివ కింతేన వపుషా అన్నారు. స్వామి, నాకు పునర్జన్మ వద్దని నేను నిన్ను అడగడం లేదు. ఎవరు? శంకర భగవత్పాదులు అన్నమాట. అదే మీరన్నారు. ఆయన అన్నారు, నరత్వం, నాకు మనుష్య జన్మ మాత్రమే, మళ్ళీ జన్మ ఉంటే ఇయ్యని నేను అడగను.
నరత్వం నరజన్మిస్తావా ఈ, దేవత్వం నన్ను దేవతం చేస్తావా చెయ్యి, నరత్వం దేవత్వం నగవన మృగత్వం నన్ను ఓ కొండ చేస్తావా చెయ్యి, ఓ జంతువు చేస్తావా చెయ్యి, ఓ పురుగుని చేస్తావా చెయ్యి, నీ ఇష్టం. ఏ శరీరం అన్నది నేను అడగనాయా? కింతేనవ పుష, ఈ దిక్కుమాల శరీరంతో ప్రయోజనం ఏమిటండి స్వామి? ఏ శరీరం అన్ని మనుష్య జన్మ ఎత్తి ఆయన ఒక్కడ అక్కర్లేకుండా మిగిలినవన్నీ కావాలన్న దానికి ఎందుకండి ఆ జన్మ? కానీ ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రముల్ సూచతానై విద్యాభ్యాసమనర్చ కరిచించే మంత్రము హించ బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు, మీ పాద సంసేవాసక్తి కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. మరి పరమేశ్వరుడు కావాలనుకున్న పాము, ఏనుగు, సాలెపురుగు క్షేత్రానికి పేరే అవి అయి కూర్చున్నాయి, స్వామి పేరే అది అయి కూర్చున్నాయి శ్రీకాళహస్తీశ్వరుడని. అయినప్పుడు ఈ శరీరంతో కాదు సంబంధం, నువ్వు ఏ జన్మనిస్తావని నేను అడగను. నరుణ్ణి చెయ్యి, దేవతని చెయ్యి, పురుగుని చెయ్యి, కీటకాన్ని చెయ్యి, పక్షిని చెయ్యి, చెట్టుని చెయ్యి, మారేడుదలాన్ని చెయ్యి, కొండని చెయ్యి, నాకు బెంగలేదు. ఏ శరీరం ఇస్తావని నేను అడగట్లేదు, నాకు ఇవ్వవలసింది మాత్రం అడుగుతున్నాను. ఏమి ఇవ్వాలో తెలుసా నాకు? నాకు ఇవ్వవలసింది నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం. ఏ జన్మలో ఉన్నా నీ పాదముల యందు మాత్రము పరమ భక్తితో ఎప్పుడు ఆ పాదముల నుంచి స్రవించేటటువంటి మందారమకరందపానము చేసి మత్తిల్లిపోవాలి. ప్రహ్లాదుడు చెప్పుకున్నట్టుగా అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమీ రీతి ఇతర విషయంబు చేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయునేల అన్నట్టుగా ఏ శరీరంలో ఉన్నానన్న దానితో సంబంధం లేదు. ఏ శరీరంలో ఉన్నా నీ పాదముల యందు నేను అనురక్తుడను కావాలి. ఇక్కడ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కేవలము జన్మరాహిత్యాన్ని ప్రధానంగా జ్ఞానము చేత కైవల్యాన్ని పొందడాన్ని ప్రతిపాదించేటటువంటి శంకర భగవత్పాదులు తద్విరుద్ధంగా శివానందలహరిలో పునర్జన్మని ఇచ్చినా పర్వాలేదన్నారు. అంటే దాని అర్థం శంకరాచార్యుల వారు రెండు చోట్ల రెండు విరుద్ధమైన వాదనలు చెప్పారని కాదు. ఒక్కొక్కరి యందు ఒక్కొక్క ఆసక్తి ఉంటుంది. ఒక్కొక్కరి ఆసక్తి ఎలా ఉంటుందంటే, మనుష్య జన్మనెత్తి ఏం సాధించాను, మారేడు దళాన్నై ఒక్కరోజు బతికినా ఆ మల్లన శివలింగం మీద నేను ఉండగలిగితే చాలు. ఆ తర్వాత నన్ను ఉత్తర దిక్కుగా పానవట్టంలోంచి నిర్మాల్యంగా పక్కకి తీసేసినా నా జన్మ అక్కడతో పరిసమాప్తమైపోయినా చాలు. 90 ఏళ్ళు బతికి చిట్ట చివర ఇప్పుడొచ్చి నిన్ను ముట్టుకున్నాను, ఏమైపోయినట్టు నా జన్మ? ఆర్తి కలిగిన వారు మరి ఉత్తర జన్మలో సేవించాలని కోరుకోరా? అందుకే ఆ స్థాయి వారి కోసం శంకరులు ఆ భక్తి ఉన్న పునర్జన్మ సిద్ధాంతాన్ని తిరస్కరించి మాట్లాడలేదు. ఆ శంకరుల అడుగుజాడలలో నడిచే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి శ్రీశైల పర్వతం మీద అదే మాట మళ్ళీ చెప్పారు.
అంటే గురువు ఏ స్థాయిలో ఉన్నవాణ్ణి ఆ స్థాయిలో పెంచి పోషించి మాట్లాడాలి. వీడు ఈ స్థాయిలో ఉన్నాడు కాబట్టి పాడైపోతాడని వదిలిపెట్టడానికి వీల్లేదు. అహరహం కావలసింది ఏమిటి అంటే నిరంతర బోధ చేస్తూ ఉండాలి. ఏది తన సొంతమైంది కాదు, తనకి పైన గురువులు ఏం చెప్పారో అదే. శంకరాచార్యుల వారు చెప్పినటువంటి మాటలన్న గాడి తప్పడానికి వీల్లేదు. రైలు చక్రాలు ఎప్పుడు పట్టాల్ని ఆశ్రయించి ఎలా పరిగెడతాయో శంకరాచార్యుల వారు చెప్పిన మాట చెప్పడం వినా ఇక నేను చెప్పడానికి ఏమీ లేదు, అంతా ఆయన చెప్పారు, ఆయన చెప్పింది నేను చెప్తే వాళ్ళకి అర్థమయ్యేట్టు నా జన్మకి కృతకృత్యుడినైనట్టే అన్న భక్తితో చెప్పగలగాలి. చెప్పడం ప్రధానం కావాలి, చెప్పడంలో బడలిక ఉండకూడదు, అలా చెప్తూనే ఉండాలి. అది తన యొక్క సహజమైన సమాధి స్థితికి ప్రతిబంధకం కావచ్చు, అయినా ప్రబోధం చేస్తూనే ఉండాలి. అది చేసిన వాడెవరో వాడు కారణ జన్ముడు. ఎందుకో తెలుసా? శరీరం ఉండదు, వెళ్ళిపోయి తీరుతుంది. అది మహాస్వామి వారిది కావచ్చు, శంకరాచార్యుల వారిది కావచ్చు, మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారిది కావచ్చు, చంద్రశేఖర భారతీ స్వామి వారిది కావచ్చు. ఉండదు, శరీరం వెళ్ళిపోతుంది. ఏది ఉండిపోతుంది? ఆ శరీరంలో ఉండగా వారు మనకి మార్గనిర్దేశనం చేసి చెప్పిన మాటలు ఏ ఉన్నాయో అవే మన జీవితాలకి దిక్సూచిలు. అయినప్పుడు వారు ఏవి మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు, ఆ మాటలు మననం చేసుకుంటే అవి మనని ఉద్ధరిస్తాయి. ఆ విషయంలో వారు ఎంత కృతకృత్యులయ్యారన్న దాన్ని బట్టి వారు ఎంత సఫలీకృతులయ్యారో, ఎన్ని కోట్ల మందికి దార్శనికులయ్యారన్న దాన్ని బట్టి వారి వైభవం ఆధారపడి ఉంటుంది. కోట్ల మందిని ఉద్ధరించే వాళ్ళు లక్షల మంది ఉండరు. కోట్ల మందిని ఉద్ధరించేటటువంటి వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు ఉంటారు. అవతల వారి మనసుకి అర్థమయ్యేటట్టుగా ఆర్తితో ఒక్క 5 నిమిషాలైనా సరే మాట్లాడినంత మాత్రం చేత అవతల వారి మనస్సు మారి భగవంతుని వైపు తిరిగేటట్టుగా చేసి తనని ఆశ్రయించి వచ్చిన వాళ్ళందరినీ ఉద్ధరించడానికి కంకణం కట్టుకుని మహానుభావుడై ఆయన అధిగత తత్వ శిష్య హితయోద్యత సతతం, ఆయన తత్వాన్ని తెలుసుకున్నవారే ఎప్పుడూ అందరినీ ఉద్ధరించే ప్రయత్నంతో రకరకాలుగా ఆ మార్గంలో ప్రబోధం చేసి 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 ఎన్ని కోట్ల మందిని ప్రభావితం చేశారో అటువంటి వారు వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు ఒక శతాబ్దం మొత్తం మీద ఒక్కరే రావచ్చు, ఒక్కొక్కసారి 500 సంవత్సరాలకు ఒక్కరే రావచ్చు. కానీ వారు ఎప్పుడు వచ్చారన్న దానితో సంబంధం ఉండదు. వారు వచ్చి వెళ్ళిపోయిన తరువాత కూడా వారి యొక్క తేజస్సు మాత్రం తన శిష్యులను అలా కాపాడుకుంటూనే ఉంటుంది, నిరంతరం కాపాడుకుంటూ ఉంటుంది. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.